సింహరాశి వారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల అండి మీకు జరిగేది తెలిస్తే మీరేంటంటే కనుక షాక్కి గురవుతారని చెప్పొచ్చు. అందుకే సింహరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి ఏంటంటే కనుక ఇద్దరి వ్యక్తుల వల్ల అండి చెడు జరగబోతుందన్నమాట. ఆ వ్యక్తులు ఎవరనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. సింహరాశి వారు ఏంటంటే కనుక ఎవ్వరికి భయపడరండి, సింహంలాగా గర్జిస్తూ ఉంటారు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అని చెప్పొచ్చు. సింహరాశి వారు ఎప్పుడు కూడా అండి అధైర్యపడకుండా ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారండి. ఎక్కడ కూడా ఏంటంటే కనుక సహనాన్ని కోల్పోవటం కానీ, ఓపిక లేకుండా ఉండటం కానీ ఇలా కాకుండా హుషారుగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. సింహం ఎలాగైతే అడవిలో అంటే సంచరిస్తూ ఉంటుందో అలా వీళ్ళు ఏంటంటే కనుక అంటే యాక్టివ్గా ఉంటారనమాట. సింహం ఎప్పుడు కూడా యాక్టివేషన్ అంటే యాక్టివ్ని చూయిస్తూ ఉంటుంది కదండి. అలాగే సింహరాశి వారు కూడా ఏంటంటే కనుక యాక్టివ్గా ఉంటారండి. ఏదైనా సరే పని అనుకుంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా కంప్లీట్ చేసే తీరుతారండి. అది పెండింగ్లో పెట్టుకోవటం కానీ, లేదంటే కనుక ఆ పని జరగక ఇబ్బంది పడిపోవటం కానీ ఇలా కాదు. ఎప్పుడైనా ఏదైనా పని అనుకుంటే దాని గురించి ఆలోచించి ఇంకా ఆ పనిని మొత్తం పూర్తి చేస్తారండి. ఒక రెండు రోజుల్లో అయ్యే పని ఒక రోజులోనే చేసి చూపిస్తారనమాట. అంత టాలెంట్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. సింహరాశి గుణగణాలు కనుక మనం చూసుకున్నట్టయితే వీరు ఏంటంటే కనుక అందరినీ ఆదరిస్తారండి. నేను మంచోళ్ళకి మంచి, చెడోళ్ళకి చెడు అంటారు కదా, ఆ టైప్లో ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. వీళ్లతో ఎవరైనా సరేనండి చెడుగా ప్రవర్తిస్తే మాత్రం వాళ్ళను మాత్రం అస్సలు క్షమించరండి. వాళ్ళని ఏంటంటే కనుక వదిలిపెట్టారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సింహరాశి వారు మంచితనానికి మంచి అన్నట్టుగా ఎవరైనా వీరితో మంచిగా వ్యవహరిస్తే మాత్రం వారి కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా వెనకాడరండి. అంత మంచితనంగా ఉంటారన్నమాట ఈ సింహరాశి వారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సింహరాశి వారికండి ఎప్పుడు కూడా అండి ఒకటే ఏంటంటే కనుక దైవభక్తి ఉంటుందండి. ఎక్కువగా దేవుణ్ణి దర్శించుకోవాలి, దేవుణ్ణి పూజించాలి, ఆరాధించాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక దైవభక్తి మీద అపారమైన నమ్మకం పెరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇంట్రెస్ట్ లేకుండా పోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా అండి వీరికి నష్టం చేకూరుతుందని చెప్పొచ్చు. అలా మనం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా దేవుణ్ణి అండి మీ ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి, మీకు మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇష్టదైవం వల్ల అనుగ్రహంతోనే మీరు ఇంత ముందుకు వెళుతున్నారు, ఇంత ముందుకు ఏంటంటే కనుక వచ్చారని చెప్పొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కష్టాలు వస్తాయండి. భగవంతుడు ఏంటంటే పరీక్షిస్తూ ఉంటాడు. మానవుడు కష్టాన్ని ఇచ్చినప్పుడు ఎలా ఉంటాడో, సుఖాన్ని ఇచ్చినప్పుడు ఎలా ఉంటాడో, దుఃఖాన్ని ఇచ్చినప్పుడు ఎలా ఉంటాడో అన్నట్టుగా ఏంటంటే కనుక భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. అలానే మీ జీవితంలో కూడా మీకు ఏంటంటే కనుక భగవంతుడు ఈ విధంగా పరీక్షనిస్తున్నాడు అనుకోండి. ఇంకా అలానే కాకుండా మనం గనక గమనించుకున్నట్టయితే మీరు అందరితో మంచిగా ఉంటారండి. మనం చూసుకున్నట్టయితే చాలా మంచితనంగా ఉంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే కనుక అదే మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మీ నుంచి ఏంటంటే కనుక ఎక్కువ మొత్తంలో అంటే డబ్బుని తీసుకుని మోసం చేయటం కానీ, కొన్ని మాటలు లేనిపోనివి చెప్పి కొంతమందిని విడగొట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే కనుక అవసరానికి ఉపయోగించుకుంటారండి. మీరేంటంటే పోనీలే పోతే పాయ అవసరం, ఏదో ఒకటి పని చేశాం కదా, వాళ్ళకు ఉపయోగపడే పని కదా అనుకుంటారండి. కానీ ఎవరితో ఎంత ఉండాలో అంతే ఉండండి, ఎవరిని ఎక్కడ పెట్టాలో అంతే అంటే ఆ స్థాయిలోనే పెట్టండి. మరీ ఎక్కువగా ఏంటంటే కనుక మీరు చనివిచ్చారనుకోండి, వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకోకుండా మీరు ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో వాళ్ళ దగ్గర అలా అంటే ప్రవర్తించండి. సింహరాశి వారు ఎంత మంచిగా ఉంటారో కోపం వస్తే మాత్రం అంత గంభీరస్తులండి. వీళ్ళ కోపాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం అన్నమాట. సింహం ఎలాగైతే గర్జిస్తుందో వీళ్ళు కూడా అలాగే గర్జిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఆహారాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. అంటే ఇష్టమైన వంటల్ని చేసుకొని తినటం, ఇష్టంగా వండి పెట్టేవారు ఉంటే వాళ్ళని ఏంటంటే కనుక చాలా వరకు కూడా పొగడటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. తిండి దగ్గర మొహమాట పడడు, అలానే కాకుండా కష్టం చేసే దగ్గర కూడా మొహమాటం అనేది అస్సలు కూడా ఉండదండి. కష్టం కోసమే కదా పుట్టాము, కష్టం చేస్తేనే కదా నాలుగు రూపాయలు వస్తాయి అన్నట్టుగా ఏంటంటే కనుక ఆలోచిస్తారు. ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తారు. మన గురించి ఎలాగైతే మంచిగా ఆలోచిస్తారో ఇతరుల గురించి కూడా అలాగే మంచిగా ఆలోచిస్తారు. కానీ ఒకరు పాడైపోవాలి, ఒకరు చెడిపోవాలి అనుకునే రకం అయితే ఈ సింహరాశి వారు కాదండి. అసలు వీళ్ళు అలాంటి లక్షణాలే ఉండవన్నమాట. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని కోరుకునే రకం ఈ సింహరాశి వారు. ఇంకా ఆ తర్వాత కనుక మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే మీకు నలుపు అనేది పనికి రాదండి అస్సలు కూడా. నల్లటి వస్త్రాలను మీరు ఎప్పుడు కూడా ధరించకండి. ఈ నలుపు వల్ల మీకు ఎఫెక్టే జరుగుతుంది కానీ ఇబ్బంది కలుగుతుంది కానీ మీకు మాత్రం మంచి జరగదండి. మీ రాశి పరంగా కనుక మనం గమనించుకున్నట్టయితే నలుపు మీకు ఎప్పుడు కూడా చెడనమాట. చెడుకు సాంకేతం కాబట్టి నల్లటి వస్త్రాలతో మీరేంటంటే కనుక కొంచెం దూరంగా ఉండండి. నలుపుకు నల్లటి చెప్పులు కానీ వస్త్రాలు కానీ కొంచెం ఏంటంటే కనుక వాటిని అవాయిడ్ చేస్తే మీ రాశి పరంగా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట, ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా తర్వాత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి దినము కూడా అండి గుర్తుపెట్టుకోండి, గణపతి పటాన్ని తాకి వెళితే మీరు వెళ్ళే ఆ రోజు పని, అంటే మీరు ఆఫీస్కి వెళ్ళినా, ఉద్యోగం కోసం వెళ్ళినా, పని చేయటం కోసం వెళ్ళినా, సొంత బిజినెస్ కోసం వెళ్ళినా, వ్యాపారం కోసం వెళ్ళినా సరే ఆ రోజు మీకు ఎంతలా కలిసి వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత బాగుంటుంది. హ్యాపీనెస్ అనేది ఉంటుంది, సాడ్నెస్ అనేది ఉండదు. పనులన్నీ కూడా చక్కగా చేసుకోగలుగుతారు. డల్లుగా ఉండకుండా, డిప్రెషన్లోకి వెళ్ళకుండా, అంటే ఇలా ఆలోచనలు అవి రాకుండా, పని ఏదైనా చేస్తే అది మధ్యలో ఆగిపోకుండా ఉండటానికి ఏంటంటే కనుక గణపతి పటాన్ని తాకి వెళ్ళండి. అలా కనుక వెళితే మంచిది. ఒకవేళ గణపతి పటం అంటే గణపతి పటాన్ని మేము తాకలేమండి అనుకుంటే కనుక ఇంట్లో నుంచి అడుగుని బయటికి పెట్టేటప్పుడు ఓం గం గణపతే నమః, లేదంటే ఓం వక్రతుండాయ నమః, ఇలా ఏంటంటే కనుక గణపతి నామాలను స్మరించుకుంటూ వెళ్ళినా మంచిదండి. కానీ గణపతి పటాన్ని తాకి వెళితే ఇంకా మంచిదనమాట. ఇలా ఒకసారి అయితే ప్రయత్నించుకోండి, ఒక రెండు మూడు రోజులు చేయండి, మీకు అర్థమైపోతుంది, ఇంకా కంటిన్యూ అయిపోతారనమాట మీరు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు కనుక మనం గమనించుకున్నట్టయితే మీకు ఇద్దరి వ్యక్తుల వల్ల నష్టం చేకూరుతుందండి. అంతకంటే ముందు మనం ఏంటంటే కనుక మీకు ఈ మూడు రోజులు ఎలా ఉంటుందంటే కనుక వృత్తి చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి, వ్యాపారం చేసేవారికి బాగా కలిసి వస్తుందండి. వృత్తిపరంగా మీకు లాభదాయక అంటే లాభదాయకంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ యొక్క మాట తీరుని అంటే చాలామంది కూడా అభినందిస్తారు. మీరు మాట్లాడే పద్ధతి విధానం అంతా కూడా బాగుంటుంది. పిల్లల్ని కూడా పెంచే విధానం కూడా బాగుంటుంది. సింహరాశి వారు కూడా అండి పద్ధతిగా ఉంటారు. ఎవరి ముందు ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే కనుక ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త కొత్త స్నేహాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి.
ఆ స్నేహాల వల్ల వీళ్ళకి లాభం చేకూరుతుంది, వాళ్ళకు కూడా లాభం చేకూరుతుంది. వీళ్ళు ఏంటంటే కనుక కష్టపడే తత్వం ఉంటుందండి. ఫ్రీగా వస్తుందా, తీసుకుందామా, బ్రతుకుదామా, ఒకరిని అంటే ఇబ్బంది పెడదామా అన్నట్టుగా కాదు. మన కాళ్ళ మీద మనం ఉండాలి, మనం కష్టం చేసుకోవాలి, మనం బ్రతకాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. ఈ మూడు రోజులు కూడా వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఆర్థికంగా ఫైనాన్షియల్గా బాగుంటుంది, పిల్లల పరంగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. పిల్లల్లో ఏంటంటే కనుక మంచి యాక్టివ్నెస్ని మీరు చూడగలుగుతారు. కొంచెం ఏంటంటే కనుక అనారోగ్య బారిన పడిపోయి కొంతమందికి అంటే సింహరాశి వారి యొక్క పిల్లల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల్లో కావచ్చు, కొంచెం ఇబ్బందికరంగా ఉంది కదండి, అవన్నీ కూడా అనారోగ్య సమస్యలు అయితే తొలగిపోతాయి. మీరేంటంటే కనుక సింహరాశి వారండి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మీకు ఎక్కువగా ఈ చెప్పాలంటే కనుక రైట్ హ్యాండ్ ఉంటుంది కదండి, దాంట్లో ఏంటంటే కనుక ఆ రైట్ హ్యాండ్ అంటే పెయిన్ రావటం కానీ, కొంచెం ఇబ్బందికరంగా ఉండటం కానీ, అంటే పని చేయాలనే ఇంట్రెస్ట్ అనేది కొంచెం తగ్గిపోయినట్టు అనిపించడం కానీ ఇలా జరిగే అవకాశం ఉంటుందండి. ఇది ఒక్కటి మీకు మైనస్, మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ ఉంటుందండి. అంటే మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమనురాగాలు పెరుగుతాయి, భార్య సపోర్ట్ ఉంటుంది, ఇతరుల సపోర్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది, బంధువర్గంలో కూడా మంచి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంటుంది, వ్యాపారం చేసే దగ్గర, వృత్తి చేసే దగ్గర కూడా మీకు మంచి ఆదరాభిమానం అనేది ఉంటుంది. అలానే కాకుండా చాలా మంది కూడా మిమ్మల్ని అభినందిస్తారు. ఇలా ఏంటంటే కనుక మీకు మంచి రోజులని మనం చెప్పుకోవచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక సింహరాశి ప్రేమికుల పరంగా కూడా బాగుంటుందండి, ఇబ్బంది అయితే లేదనమాట. సింహరాశి ప్రేమికుల పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట అండి. ఇంకా అంత ఓవరాల్గా చూసుకుంటే బాగానే ఉంటుంది. అంటే ఇలాగే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని మనం చెప్పట్లేదు. ఈ మూడు రోజులు కూడా చెప్పాలంటే కనుక ఆర్థికంగా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, ఇబ్బంది లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మీరే ఇబ్బందిని క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మీరే ఏంటంటే కనుక కోరి కష్టాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే మీరు పని చేసే దగ్గర కావచ్చు, ఎవరైనా మాట్లాడేటప్పుడు కావచ్చు, మీరు మాటకు మాట ఎదురు చెప్పకుండా మీరు ఏంటంటే కనుక గమ్మునైపోండి. అదేంటంటే కనుక గొడవలకు దారి తీసే అవకాశం ఉంటుంది. గొడవ పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది మూడు రోజుల్లో. అంటే అది ఎదురింటి వారితో కావచ్చు, పక్కింటి వారితో కావచ్చు, కొంచెం గొడవలు జరుగుతాయండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మిగతా అదంతా కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఇంట్లో ఏంటంటే కనుక దీపం పెట్టడం కానీ, పూజ చేయటం కానీ, గుడికి వెళ్ళటం కానీ, ఇష్టదైవాన్ని అంటే ప్రార్థించటం కానీ ఇలా చేస్తూ ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా ఏంటంటే కనుక ఫాస్ట్గా వెళ్ళటం, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ప్రయాణం చేయటం, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయటం ఇలాంటివి చేయకండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక గాయపడే అవకాశం అయితే ఉంటుందండి. కానీ పెద్దగా గాయాలైతే ఏం కావు, తప్పించుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఇలా మీరు ఏంటంటే కనుక ఎక్కువగా ఇంట్లో ఇబ్బంది పడటం ఇలాంటివి కాకుండా ఎక్కువగా ఆలోచించకండి, ఆలోచనలు కూడా పక్కన పెట్టండి. ఇలా ఏంటంటే కనుక మీకు మనం చెప్పాలంటే బాగానే ఉంటుందన్నమాట, ఇబ్బంది అయితే ఎక్కడ లేదు. ఇంకా తర్వాత మనం చెప్పాం కదా, ఇద్దరి వ్యక్తుల వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందని. ఈ ఇద్దరి వ్యక్తులు ఏంటంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే వీరి వల్ల మీకు ధన నష్టం అంటే ధన నష్టం జరుగుతుందండి. డబ్బు వల్ల అంటే డబ్బుకు సంబంధించిన సమస్య మీరు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల మీకు చెడు జరుగుతుంది. చెడు సమస్యల్ని మీరేంటంటే కనుక అంటే అనుభవిస్తారని చెప్పొచ్చు. చెడు అంటే కనుక అది ధనానికి సంబంధించింది అనమాట, తదితర కాదు. డబ్బుకు సంబంధించిన దాంట్లో మీరు మోసపోతారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కొంతమంది స్నేహితులు ఉంటారండి, అందరిని అనట్లేదనమాట. కొంతమందిని ఏంటంటే గమనించుకోండి, కావాలంటే గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏంటంటే కనుక డబ్బు కోసం మాత్రమే మీతో స్నేహం చేస్తారు. ఇది ఏంటంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మీతో ధనం కోసమే స్నేహం చేసి మీతో చక్కగా డబ్బుని తీసుకుంటారు. ఒక వెయ్యి రూపాయలు ఒక రెండు వేలు రేపిస్తా, ఎల్లుండి ఇస్తా, అప్పుడు ఇస్తా, ఇప్పుడు ఇస్తా అన్నట్టుగా వాళ్ళు ఇవ్వరు, ఎగ్గొడతారు. ఆ తర్వాత ఆ డబ్బు రాదు, మీరు అడగలేరు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక పోనీలే అన్నట్టుగా గమ్మునుంటారు. ఇలా మీరు పోనీలే అనుకుంటా ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టాల బారిన పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లాభాల్లో ఉండరు, అప్పుడు నష్టాల్లోనే ఉంటారు. నష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా సరే డబ్బునిచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇవ్వాలా వద్దా, డబ్బిస్తే మాకు వస్తుందా రాదా అనేది మీకు తెలిసిపోతుంది కదండి. మీకు సిక్స్ అంటే సిక్స్ సెన్స్ అనేది చక్కగా పనిచేస్తుంది. ముందు ముందు జరిగే విషయాలు కొన్ని కొన్ని ఏంటంటే కనుక సింహరాశి వారు ఇట్లే చెప్పేస్తారండి. వీళ్ళకి ఏంటంటే కనుక అది ఒక టాలెంట్ అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఒకరికి డబ్బు ఇస్తే మరి వస్తుందా రాదా, దానివల్ల మాకు ప్రయోజనం ఉంటుందా, నష్టం చేకూరుతుందా అన్నట్టుగా మీరు ముందుగానే ఆలోచించుకొని ఇలా ఇవ్వటం కానీ ఇలాంటివి చెయ్యండి. ఇంకా తర్వాత ఇప్పుడు మనం చెప్పాం కదా ఇద్దరి వ్యక్తుల వల్ల కూడా మీకు ఇదే జరుగుతుందని. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే జే లెటర్ అనే వ్యక్తితో మీకు ఎప్పుడు కూడా ఇబ్బంది అండి. ఆ వ్యక్తి ఏంటంటే కనుక స్నేహం కోసమే, అంటే స్నేహం చేస్తాడు, బాగానే ఉంటాడు, ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మీ మీద అలగటాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడాలు, మీతో మాట్లాడకుండా మీ నెంబర్ని బ్లాక్ చేయటాలు ఇలాంటివి చేస్తూ ఉంటాడు. అందుకే ఆ వ్యక్తిని ఏంటంటే కనుక మీరు దూరం పెట్టండి. ఆ వ్యక్తిని దూరం పెడితే మీకు ఇంకా మంచి ఫలితం వస్తుంది. మీరు ఇంకా అంటే లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా చేసుకోగలుగుతారు. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని డబ్బు అడుగుతాడండి. ఆ వ్యక్తి ఏంటంటే కనుక డబ్బు ఇవ్వకుండా ఏంటంటే కనుక మీతో స్నేహాన్ని తెగదెంపులు చేసుకుంటాడనమాట. అందుకే ఆ వ్యక్తితో ఎంతలు ఉండాలో అంతలోనే ఉండండి. మీ ముందు మీ మాట, మీ వెనక తర్వాత ఏంటంటే కనుక మీ మీద చెప్పటం ఇలాంటివి చేస్తున్నాడు అనమాట. ఆ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీ పేరుకు సంబంధించింది, అంటే ఈ సింహరాశి వారి ఎం లెటర్ ఉంది కదా, ఎం లెటర్కి సంబంధించిన వాళ్ళతోనే అండి, మీరు కాదు, మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, ఎం లెటర్ అనే వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి ఏంటంటే కనుకనండి మీకు అక్కడ పనిపిస్తా, ఇక్కడ పనిపిస్తా, ఈ పని చేసుకో లాభం వస్తుంది, ఇలా చేసుకో మీకు అంటే లాభం వస్తుంది, కానీ నష్టాన్ని చేకూరుస్తాడండి. ఖచ్చితంగా మీరేంటంటే కనుక నష్టపోతారు. ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఈ వ్యక్తి వల్ల మీరు ఈ మూడు రోజుల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్త పడటం, మేలుకోవటం ఇలాంటివి చెయ్యండి. ఆ వ్యక్తి పనిపిస్తాడన్నగానే ఏంటంటే కనుక గుడ్డిగా నమ్మకండి. ఊరికే పని ఎవరికి రాదు కదండి. కాబట్టి మీరేంటంటే కనుక ప్రాజెక్టుల పరంగా కావచ్చు, చేసే బిజినెస్ పరంగా కావచ్చు, కొంచెం అంటే ఉద్యోగాల పరంగా కావచ్చు, ఇలా మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రెండు లెటరు వ్యక్తులు ఉన్నారు కదా, ఇద్దరు వ్యక్తులు, వీళ్ళ వల్ల మీకు భారీగా నష్టం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళు ఎవరో దూరపు వాళ్ళు కాదండి, మీ స్నేహితులే, మీ కుటుంబ సభ్యులయ్యి కూడా ఉండొచ్చండి. కాబట్టి మీరు ఎక్కువగా ఏంటంటే కనుక వీరి మీద ఫోకస్ పెట్టండి. వీరు ఏదైనా చెబితే గుడ్డిగా నమ్మకండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మోసం జరగదనుకుంటే మాత్రమే నమ్మండి, కానీ మోసం జరుగుతుందంటే మాత్రం వదిలేయండి. అలానే కాకుండా వీరితో ఎంత మాట్లాడాలి, ఎంత స్నేహం చేయాలి అంతే చేసుకోండి. అంతకు మించి కనుక చేసుకుంటే మాత్రం మీకు ఇంకా తిప్పలు తప్పవని చెప్పొచ్చు. ధన నష్టం జరుగుతుంది. మీకేంటంటే కనుక మూర్ఖంగా మీరు అంటే మోసపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
ఇంకా ఏంటంటే కనుక లేనిపోని మాటలు సృష్టించే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. గోవుకు ఒకసారి ఏంటంటే కనుక ఆవుకండి మీరు తోటగడ్డి కానీ పచ్చకూరని కానీ ఏదైనా సరే పచ్చగడ్డిని కానీ తోటకూరని కానీ ఆకుకూరలు పచ్చడివి ఏవైనా సరే తినిపించండి. ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. చగు అంటే తగు జాగ్రత్తలు తీసుకుంటే మీకు అంతా కూడా మంచి చేకూరుతుందన్నమాట అండి.